హైకోర్టులో అంబటి భార్య పిటిషన్ వేశారు. ఇరవై నాలుగు గంటల పాటు తమకి భద్రత కల్పించాలన్నారు విజయలక్ష్మి. తనతో పాటు అరవై మందిని పోలీసులు నిర్బంధించారని పిటిషన్లో పేర్కొన్నారు. రక్షణ కల్పించడంలో పోలీసులు విఫలమయ్యారన్నారు విజయలక్ష్మి. తక్షణం చర్యలు తీసుకోవాలని కోరారు అంబటి సతీమణి. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు. వసంత్, పిటిషన్ లో ఇంకా ఏ అంశాలని పొందుపరిచారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సో ప్రధానంగా అంబటి రాంబాబును దాదాపు ఇరవై నాలుగు గంటల భద్రత కల్పించాలని కోరడంతో పాటుగా ఏదైతే తమ నివాసాన్ని పూర్తిగా దిగ్ దిగ్బంధించడం, మరోవైపు అరవై మంది కార్యకర్తలను నిర్బంధించడం లాంటి వ్యవహారంలో తమకు భద్రత కల్పించాలని కూడా హైకోర్టులో house motion petition Ambati Rambabu సతీమణి విజయలక్ష్మి దాఖలు చేశారు. తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా ఆ పిటిషన్ లో పేర్కొన్నారు. దాదాపు తమ నివాసానికి సమీపంలో పూర్తిగా శాంతి భద్రతల సమస్య ఏర్పడింది. పోలీసులు తమకు భద్రత కల్పించడంలోనూ రక్షణ కల్పించడంలోనూ పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి జోక్యం చేసుకోవాలంటూ కూడా హౌస్ మోషన్ పిటిషన్ లో పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్ దాఖలు మాత్రమే చేశారు. రేపు విచారణ చేపట్టేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఒకవైపు అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలపైన తీవ్ర స్థాయిలో ఆగ్రహావేశాలు వ్యక్తం కావడంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం కూడా అంబటి రాంబాబు నివాసాన్ని చుట్టుముట్టారు. ఈ నేపథ్యంలో ఒకవైపు ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోవడం, అంబటి రాంబాబు కానీ వారితో పాటు ycp కార్యకర్తలు ఇంటి నుంచి బయటికి రాకపోవడానికి రావడానికి పూర్తిగా ఒక ఇబ్బందికర పరిస్థితులు తలెత్తడంతో హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ ను అత్యవసర పరిస్థితుల్లో దాఖలు చేశారు. అయితే ప్రస్తుతం అంబటి రాంబాబును పోలీసులు అదుపులో తీసుకున్నారు, అక్కడి నుంచి తరలించారు. ఇంకా కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉన్నారు కాబట్టి వారిని కూడా అక్కడి నుంచి తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ విషయంలో హైకోర్టు జోక్యం చేసుకోవాలి, పోలీసులు తాము భద్రత కల్పించాలని కోరినా తమ పార్టీ కార్యకర్తలు వెళ్లి పోలీసులు కలిసినప్పుడు కూడా తమకు సరైన భద్రత కల్పించడం, దాడి నుంచి రక్షణ కల్పించలేదని ప్రధానంగా ఆ పిటిషన్ లో పేర్కొన్నారు. తక్షణం జోక్యం చేసుకోవాలని కోరారు కాబట్టి ఈ పిటిషన్ పైన రేపు విచారణ జరిపేటటువంటి అవకాశం అయితే ఉంది.
Right, thank you Vasant.